హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్ల పే స్లిప్లో గమనించాల్సిన కీలక మార్పులు ఇవే. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షనర్లు ప్రతి నెల సిఎఫ్ఎంఎస్ ద్వారా పొందే పే స్లిప్స్ అప్డేట్ అయితే వచ్చిందనమాట పే స్లిప్స్కి. సో కొన్ని అప్డేట్లను అయితే తీసుకురావడం జరిగింది. పెన్షనర్ల సంఘాలు చాలా కాలంగా కోరుతున్న పలు మార్పులను చేర్ చేర్చడంతో పాటుగా కొన్ని పాత అంశాలను తొలగించడం జరిగింది. ఈ మార్పుల వల్ల కలిగే ప్రయోజనాలు, ఎదురయ్యే ఇబ్బందులు మరియు కొత్త పే స్లిప్స్ని ఎలా అర్థం చేసుకోవాలనేది ఇప్పుడు మనం పరిశీలిద్దాము. కొత్త పే స్లిప్లో వచ్చిన కీలక మార్పులు, ప్రయోజనాలు. కమ్యూటేషన్ రికవరీ వివరాలు స్పష్టం. మార్పు ఏమిటంటే కమ్యూటేషన్ రికవరీ ఎప్పుడు ప్రారంభమైంది, స్టార్టెడ్ డేటు ఎప్పుడు ముగుస్తుంది, ఎండ్ డేట్ అనే వివరాలను ఇప్పుడు పే స్లిప్లోనే స్పష్టంగా అయితే పొందుపరుస్తున్నారు. సో సివిపికి మనకు ఇదివరకు డేట్ అనేది ఇచ్చేవారు కాదు, ఇప్పుడు పే స్లిప్లో డేట్ డేట్ ఇస్తున్నారనమాట. అలాగే ఒక పెన్షనర్ ఎన్ని పెన్షనర్కు ఎన్ని కమ్యూటేషన్ లోన్లు ఉంటే అన్నిటికీ వేర్వేరుగా తేదీలను అయితే చూపిస్తూ ఉన్నారు. దీనివల్ల తన కమ్యూటేషన్ రికవరీ ఎప్పుడు పూర్తవుతుందో తెలుసుకోవడానికి పెన్షనర్ ఇకపై కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. పేస్లిప్స్ చూడగానే స్పష్టత వస్తుంది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఈ మార్పు చేయడం గమనార్హము. రెండవది డిఆర్ శాతం స్పష్టంగా గుర్తింపు. ఇందులో డిఎన్ఎస్ రిలీఫ్ అనే కాలంలో ఆ నెలకు వర్తించే డిఆర్ శాతాన్ని అనగా ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతాన్ని స్పష్టంగా చూపిస్తున్నారు. ఇది వరకు జస్ట్ పర్సంటేజ్ ఒకటి సింబల్ పెట్టేసేవారు, ఇప్పుడు అయితే ఈ యొక్క వాల్యూ ఎంత అనేది చూపిస్తున్నారు. సో దీనివల్ల ప్రభుత్వం ఏ డిఆర్ ప్రకారంగా చెల్లింపులు చేస్తుందనేది మనము ఆ పేస్లిప్ని చూసి తెలుసుకోవచ్చు. మూడోది అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీ శాతం తగ్ గుర్తింపు. మార్పు ఏమిటంటే డెబ్బై ఏళ్ళు దాటిన పెన్షనర్లకు వర్తించే అదనపు క్వాంటమ్ పెన్షన్ శాతాన్ని ఏడు శాతం, పది శాతం వంటివి వాటి ఎదురుగా చూపిస్తూ ఉన్నారనమాట. సో దీనివల్ల తమకు ఎంత శాతం అదనపు పెన్షన్ వస్తుందనేది స్పష్టంగా అయితే పెన్షనర్స్ తెలుసుకోగలరు. ఇక డీడీఓ కోడ్ చేర్పు. సో ఏంటంటే పెన్షనర్ ఏ ట్రెజరీ లేదా డీడీఓ పరిధిలోకి వస్తారో తెలిపే డీడీఓ కోడ్ను కొత్తగా చేర్చారు. దీనివల్ల ఏదైనా సమస్య సమస్యపై సిఎఫ్ఎంఎస్ హెల్ప్ డెస్క్కు ఫిర్యాదు చేయాలన్నా, అధికారులను సంప్రదించాలన్నా ఈ కోడ్ చాలా ఉపయోగపడుతుంది. ఫ్యామిలీ పెన్షనర్ వివరాల అప్డేటు. మార్పు ఏమిటంటే రెండు వేల పదహైదు తర్వాత రిటైర్ అయిన వారి పే స్లిప్లలో వారి ఫ్యామిలీ పెన్షనర్ భార్య లేదా భర్త పేరు, పుట్టిన తేదీ వంటి వివరాలను అప్డేట్ చేశారు. తొలగించిన అంశాలు, ఎదు ఎదురయ్యే ఇబ్బందులు. సో ఈ విధంగా కొన్ని చేర్చడం కాక కొన్ని అయితే తొలగించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఫామ్ సిక్స్టీన్ వివరాలు అయితే తొలగించారు. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి రారో వారికి ఫామ్ సిక్స్టీన్ డీటెయిల్స్ అయితే తొలగించారు. దీనివల్ల ఆదాయపు పన్ను ఎంత కట్టాలో, ఈ ఫైలింగ్ ఎలా చేయాలనే దానిపైన ఈ యొక్క పెన్షనర్స్కు అవగాహన కష్టమవుతుంది. సో ఈ విధంగా అయితే ప్రత్యామ్నాయం అయితే ఉందన్నమాట. వైటీడీ ఇయర్లీ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ ఈ యొక్క కాలంలో టోటల్ ఆధారంగా ఆ ఆర్థిక సంవత్సరంలో వచ్చిన మొత్తం ఆదాయాన్ని చూసుకొని దాని ప్రకారంగా ట్యాక్స్ అయితే కట్టుకోవచ్చు. ఇక పేమెంట్ సమ్మరీ తొలగింపు, ఎర్నింగ్స్, డిడక్షన్స్, పే వంటి వివరాలతో కూడిన పేమెంట్ సమ్మరీ బాక్స్ను తీసేశారు. సో ఇక ఒకే చోట మొత్తం చెల్లింపుల సారాంశం అంటే సమ్మరీ అయితే చూసుకునే వెసులుబాటు అయితే పోయింది. ఇకపోతే కొత్త పేస్లిప్ను ఎలా అర్థం చేసుకోవాలి? కొత్త పేస్లిప్ అనేది ప్రధానంగా మూడు భాగాలుగా ఉంటుంది. సో ఫస్ట్ భాగంలో పార్ట్ వన్లో పెన్షనర్ ప్రాథమిక వివరాలు అనగా పెన్షనర్ పేరు, C F M S I D, P P O number, pension రకము, ఫ్యామిలీ are service pensioner, ఇక బ్యాంక్ ఖాతా వివరాలు అయితే ఉంటాయి. ఇకపోతే పార్ట్ టూలో కార్యాలయ మరియు వ్యక్తిగత వివరాలు, treasury office, D D O code, PAN number, పుట్టిన తేదీ, పెన్షన్ ప్రారంభం తేదీ, ఫ్యామిలీ పెన్షనర్ పేరు, వారి పుట్టిన తేదీ వంటివి అయితే ఉంటాయి. ఇక పార్ట్ త్రీలో ఆదాయ మరియు కోతల వివరాలు, earnings, basic pension, dearness relief, medical allowance వంటివి అయితే ఉంటాయి. డిడక్షన్స్, కమ్యూటేషన్, ఈహెచ్ఎస్, అలాగే ఇన్కమ్ ట్యాక్స్, ఇతర రికవరీలు అయితే ఉంటాయి. తర్వాత వైటీడీ ఇయర్లీ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ ఈ కాలంలో ఆ ఆర్థిక సంవత్సరంలో ఇప్పటివరకు పొందిన మొత్తం ఆదాయం, కోతల వివరాలు ఉంటాయి. టేక్ హోమ్ పెన్షన్ అన్ని కోతలు పోను నికరంగా చేతికి వచ్చే పెన్షన్ మొత్తం చివరిలో అయితే చూపబడుతుంది. కొత్త పే స్లిప్స్ కొన్ని ప్రయోజనాలను చేకూర్చినప్పటికీ ఫామ్ సిక్స్టీన్ వంటి ముఖ్యమైన అంశాలను తొలగించడం కొంత ఇబ్బందికరమే. అయితే కమ్యూటేషన్, డిఆర్ వివరాలను స్పష్టంగా చూపడం పెన్షనర్లకు ఎంతో మేలు చేస్తుంది. ఈ మార్పులు కేవలం ఈ నెల పే స్లిప్కే కాకుండా సిఎఫ్ఎంఎస్ సైట్లోని పాత పే పే స్లిప్స్ అన్నిటికీ కూడా వర్తింపజేశారు. పెన్షనర్లు తమ కొత్త పే పే స్లిప్ను డౌన్లోడ్ చేసుకుని ఈ మార్పులను గమనించగలరు.